హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. టుడే మీ ముందుకైతే ఒక మంచి వీడియోస్ తెస్తున్నానండి. ఇప్పుడైతే వర్షాలు అనేది ఎక్కువగా పడుతున్నాయి కదండి. వేడి వేడి అన్నంలో ఈ కాంబినేషన్లో రోటి పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకుని తిన్నామంటే ఇంక మరి మాటల్లో చెప్పలేమండి, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్నది వీడియో అండి. ఈ రోటి పచ్చడి కూడా మనం 5 to 10 మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను తీసుకునే క్యాప్సికమ్ అయితే తీసుకున్నానండి. 250 గ్రామ్స్ క్యాప్సికమ్ తీసుకొని మధ్యలో సీడ్స్ ఉంటాయి కదండి, అవి తీసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసి మనకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. క్యాప్సికమ్ కట్ చేసుకున్న సైడ్కి పెట్టుకొని మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకోవాలండి. బాండీ పెట్టుకుని బాండీ కానీ తడి ఉంటే తడి అనేది తగ్గిన తర్వాత మనం ఒక 2 నుంచి 3 స్పూన్ల నూనె అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఒక హాఫ్ కప్ మినప్పప్పు అండి వేసుకోవాలి. మీకు వెయిట్ లెక్కలో చెప్పాలంటే ఒక 50 నుంచి 75 గ్రామ్స్ అయితే ఉంటుందండి. క్యాప్సికమ్ మినపప్పు కాంబినేషన్ రోటి పచ్చడి సూపర్ ఉంటుందండి. మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ట్రై చేయండి. మంట మీడియం టు సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతున్నప్పుడు కూడా మనకి మంచి సువాసన అయితే వస్తుందండి. నెక్స్ట్ మినపప్పు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి కూడా మంచిగా అయితే మిక్సింగ్ అయితే చేసేసుకోవాలి. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టినంటే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. నెక్స్ట్ మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. ఒక 6 నుంచి 8 అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 8 వేస్తున్నానండి. ఇవైతే కొంచెం లావుగా ఉన్నాయి కదా, కారం అయితే లేవని చెప్పేసి ఒక 8 పచ్చిమిర్చి అయితే ఇలా పీసెస్ అనేది కట్ చేసి వేసేసుకున్నాను. పచ్చిమిర్చి పలంగా అనేది వేస్తే తుల్లుతాయండి. ఇలా పీసెస్ కట్ చేసి వేసేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలండి. స్కిప్ చేయకుండా వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అయితే. చూసారు కదా, ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. మనకు ఆయిల్లో మినపప్పు ఫ్రై అవుతున్నప్పుడే మంచి స్మెల్ అయితే వస్తుంది. మీలో క్యాప్సికమ్ మినపప్పు రోటి పచ్చడి అంటే ఎందరో తెలుసో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, మినపప్పు అయితే మంచిగా కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మినపప్పుని అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే డైరెక్ట్గా తీసేసుకుందామండి. చూసారు కదా, మొత్తం నేను మినపప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ తీసేసుకున్నాను కదా. నెక్స్ట్ మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ అయితే ఉన్నాయి కదండి. మనం ఫ్రై చేసుకునే మినపప్పు అది ఫ్రై చేసుకున్నాం కదా, అదే బాండీలో ఒక 2 స్పూన్ల నూనె అయితే వేసుకోండి. ఎక్కువైతే అవసరం లేదు. మనకి రోటి పచ్చడికి బెనిఫిట్స్ ఏంటంటే ఆయిల్ అనేది చాలా తక్కువ ఆయిల్తో మంచి టేస్టీగా రోటి పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఒక 2 స్పూన్లు నూనె వేసుకొని నెక్స్ట్ మనం కట్ చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ ముక్కలకు సరిపోయినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి.
సాల్ట్ వేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. చూసారు కదా! నెక్స్ట్ మనం ఆల్రెడీ మినప్పప్పు అవన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకున్నాం కదా! ఈ మినపప్పుకి సరిపోయినంత సాల్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. మనకి 5 to 10 మినిట్స్లో అయితే పచ్చడి అయిపోద్దని చెప్పాను కదండి. క్యాప్సికమ్ అనేది ఒక 2 నుంచి 3 మినిట్స్లో అయితే ఫ్రై అయిపోతాయండి. చాలా తొందరగా అనేది క్యాప్సికమ్ ఫ్రై అయిపోతాయి. వేడివేడి అన్నంలో కాదండి పచ్చడి దోశకు బాగుంటుంది, ఇడ్లీకి కూడా టేస్ట్ అనేది అద్దరిపోతుంది. చూసారు కదా, క్యాప్సికమ్ కూడా ఇలా ఫ్రై అయితే అయిపోతున్నాయి. మీకు కూడా చూస్తుంటే నోరూరుతుందని నాకైతే అర్థమవుతుంది. చూసారు కదా, క్యాప్సికమ్ అయితే ఫ్రై అయిపోయి స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లగా అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. ఫస్ట్ మినపప్పు ఇవన్నీ చల్లగా అయిపోయాయి కదండి. ఇందులో పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు కారు అయితే వేసుకోవాలి, చిన్న చింతపండు వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మటుకి మిక్సీ పడితే మిక్సీ జార్లు అయితే పాడైపోతాయండి. చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. నేను చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. ఇది కొంచెం ఫస్ట్ పౌడర్ అనేది బరగ్గా చేసుకోవాలి. పల్స్ మోడ్లో కొడితే కొంచెం బరగ్గా అయితే అవుతుందండి. చూసారు కదా, ఇలాగ అయితే నేనైతే పానాసోనిక్ మిక్సీ అయితే తీసుకున్నానండి, కొత్తదే. చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి రోటి పచ్చళ్ళు. ఎందులో అయితే మనం రోట్లో చేసుకుంటే ఏ టేస్ట్ వస్తుందో ఆ టేస్ట్లు అయితే వస్తున్నాయండి. పల్స్ మోడ్లో కొట్టడం వల్ల మనకి ఇలా కొంచెం బరగ్గా అయితే ఉంటుంది. ఇలా మిక్సింగ్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకొకసారి అయితే పల్స్ అయితే చేసుకుందామండి ఈ పప్పులు అనేది. చూసారు కదా, కలర్ అయితే ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పానాసోనిక్ మిక్సీ అనేది ఇలాగైతే మనం పప్పులు అనేది ఇలా పౌడర్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ క్యాప్సికమ్ కూడా చల్లగా అయితే అయిపోయింది. ఇప్పుడు మినపప్పులో క్యాప్సికమ్ కూడా వేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకోండి. అసలు వాటర్ అనేది ఎక్కువ అవసరం లేదు, ఒక 4 నుంచి 5 స్పూన్లు వాటర్ వేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కూడా మనం పల్స్ మోడ్లో అయితే నేనైతే మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. పల్స్ మోడ్లో కొట్టుకోవడం వల్ల మిక్సీ అయితే కొంచెం బరగ్గా ఉంటుంది పచ్చడి అనేది. చూసారు కదా, ఫైనల్గా క్యాప్సికమ్ మినపప్పు కాంబినేషన్ రోటి పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూస్తుంటే మీకు నోరు ఊరుతుందని నాకైతే అర్థమవుతుంది. మరి ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో క్యాప్సికమ్ ఉంటే మినపప్పు కాంబినేషన్ చేసుకోండి. క్యాప్సికమ్ లేకపోతే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చి ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం ఈ పచ్చడి అనేది తాలింపు అయితే పెట్టవసరం లేదండి. మనం బరగ్గా అనేది మిక్సీ పట్టుకున్నాం కదా, పప్పులు అవన్నీ క్రిస్పీగా తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి పచ్చడి అంతనా. చూసారు కదా, ఇలా సర్వింగ్ బౌల్లో తీసేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ చిన్నది తీసుకొని శుభ్రంగా కడిగేసి మన వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. కొన్ని ఆనియన్స్ అయితే వేసుకొని పచ్చడి అనేది బాగా మిక్సింగ్ చేసుకోవాలి. మిక్సింగ్ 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 చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం గార్నిష్ కోసం అయితే ఇలా కొంచెం ఆనియన్స్ అయితే వేస్తున్నానండి. మాకు ఆనియన్స్ నచ్చదు అనుకుంటే స్కిప్ చేయండి. దీని వంతు మీరు తాలింపు అయితే పెట్టుకోండి. ఇంక తాలింపు అయితే పెట్టవసరం లేదండి, పర్ఫెక్ట్గా మనకు పచ్చడి అనేది టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే ఇదండి. క్యాప్సికమ్ మినపప్పు రోటి పచ్చడి అయితే నేను టేస్ట్ కూడా చేసి చెప్తానండి ఎలా ఉంది ఏంటి, మనం వేసినవన్నీ సరిపోయా లేదనేది కూడా. అన్నీ పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది, సూపర్గా ఉంది. Okay friends, bye bye.